మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news. Narayanpet జిల్లాలో రెండవ విడతలో ఆదివారం నారాయణపేట, దామరగిద్ద, ధన్వాడ, మరికల్ మండలాల పరిధిలోని గ్రామాల్లో నిర్వహించనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ను సమర్థవంతంగా నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ఎన్నికల సిబ్బందిని ఆదేశించారు. గ్రామ పంచాయతీ రెండో సాధారణ ఎన్నికలు 2025లో భాగంగా శనివారం జిల్లా కలెక్టర్ స్నిగ్ధ పట్నాయక్ ధన్వాడ, నారాయణపేట పోలింగ్ సామాగ్రి డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల్లోని ప్రతి కౌంటర్ను, ఏర్పాట్లను పర్యవేక్షించారు. మొదటి విడత పోలింగ్లో విధులు నిర్వహించిన వారిలో కొందరు రెండవ విడత పోలింగ్ విధులకు నియమింపబడ్డారని, తొలి విడతను విజయవంతంగా ముగించిన విధంగానే రెండవ విడత పోలింగ్ను సమర్థవంతంగా నిర్వహించాలని కలెక్టర్ సూచించారు. ఎన్నికల సామాగ్రిని చెక్ లిస్ట్ ప్రకారం క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవాలని తెలిపారు. ముఖ్యంగా బ్యాలెట్ పేపర్లను ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా చెక్ చేయాలన్నారు. ఏవైనా సమస్యలు ఉంటే జోనల్, రూట్ అధికారులకు తెలియజేయాలని సూచించారు. ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలను పాటిస్తూ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వెబ్ కాస్టింగ్ ద్వారా పోలింగ్ ని పర్యవేక్షించే అవకాశం ఉందని, పోలింగ్ కేంద్రాల్లో కెమెరాలను ఎవరూ ఆఫ్ చేయవద్దని ఆమె సూచించారు. పోలింగ్ కేంద్రాల లోపలికి పోలీసులు వెళ్లరాదని, కేంద్రాల ఆవరణలోనే బందోబస్తు చేయాలని కలెక్టర్ సూచించారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్లనున్న ఎన్నికల సిబ్బందితో మాట్లాడారు. పోలింగ్ సిబ్బందికి ఏర్పాటు చేసిన భోజనాన్ని కలెక్టర్ పరిశీలించారు. రూట్, జోనల్, నోడల్ అధికారులు అప్రమత్తంగా ఉంటూ ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే పరిష్కరించాలని సూచించారు. పోలింగ్ సిబ్బందికి చెక్ లిస్ట్ ప్రకారం తమకు అందజేసే సామాగ్రిని జాగ్రత్తగా, క్షుణ్ణంగా పరిశీలించుకోవాలని, అదనపు సామాగ్రి ఆర్ఓ, జోనల్ అధికారుల వద్ద ఉంటుందని, అవసరమైన వారు ఆయా అధికారులను సంప్రదించాలని తెలిపారు.
పెడతాను. I will not disturb you more. First and foremost, చాలా మంది పోలింగ్ పర్సనల్ ఫేజ్ 1 లో కూడా పార్టిసిపేట్ అయ్యారు. సో వారికి అందరికీ hearty congratulations. Why? Because without any complaint or without any issue phase 1 polling చాలా స్మూత్ గా నడిచింది. సో మీ అందరికీ hearty congratulations. At the same time, phase 2 లో చాలా మంది కొత్త పోలింగ్ పర్సనల్ కూడా డిప్లాయ్ అయ్యారు. బట్ మీరు కూడా చాలా వరకు ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు, ట్రైన్డ్ ఉన్నారు. తర్వాత sufficient deployment of zonal officers, senior officers, ROs అందరికీ చేయడం జరిగింది కాబట్టి I don't expect any problem till end of polling tomorrow. Point number 1. Point number 2, అది చెప్పిన still some precautions are very very important. This may be a fifth election, sixth election, seventh election, కానీ some precautions regarding ballot paper first and foremost. మీరు బ్యాలెట్ పేపర్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, I'm speaking to all of you personally, each and every polling station, దయచేసి మీ బ్యాలెట్ పేపర్ మీరు ఫస్ట్ చెక్ చేయాల్సింది. Whatever else you do, your ballot paper should be correct. అన్ని 99 థింగ్స్ చేసిన తర్వాత ఒక లాస్ట్ బ్యాలెట్ పేపర్ లో తప్పు వస్తే that entire election can be countermanded, మీ అందరికీ తెలుసు. సో కైండ్లీ POs, తర్వాత ROs and even zonal officers, మీరు ముగ్గురు ఈవెన్ ఓవర్ నైట్ స్టే చేసినా కూడా చాలా places in the state in phase 1 elections లో తప్పు ballot paper morning of the poll దొరికింది అని చాలా వరకు రిపోర్ట్స్ వచ్చినాయి. So this should not happen when so many senior officers check చేస్తున్నారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు బ్యాలెట్ పేపర్ కరెక్ట్నెస్ వెరిఫై చేయాల్సిందే, మోస్ట్ ఇంపార్టెంట్ డ్యూటీ. అది ఒక పాయింట్. తర్వాత రెస్ట్ ఆల్ ఫాలోస్. రెస్ట్ మీ అందరికీ పోలింగ్ ప్రాసెస్ గురించి, 7 AM starting time గురించి, మాక్ పోల్ గురించి, కౌంటింగ్ ప్రాసెస్ గురించి అందరికీ ట్రైన్ చేశాము. So I trust no problem will happen. రేపు 7 AM to 1 PM చాలా ప్లేసెస్ లో web casting coverage, micro observer coverage అవి అన్ని కూడా చేయడం జరిగింది. That will after 1 PM తర్వాత 2 PM sharp మీరు అందరూ కౌంటింగ్ స్టార్ట్ చేస్తారు. ఒకవేళ 2 PM కంటే కొంచెం లేట్ అయినా మేము మళ్ళీ ఎస్ఈసి నుంచి ఫ్రెష్ అండ్ సెపరేట్ పర్మిషన్ తీసుకోవాల్సిందే. So under no circumstance will counting be delayed in any GP. 100% counting shall be started at 2 PM and each and every place. Thirdly, me meal arrangements, తర్వాత మీ ట్రావెల్ కోసం అవి అన్ని కూడా ఎంపీడీ గారు, తహసీల్దార్ గారు, తర్వాత స్పెషల్ ఆఫీసర్ గారికి చెప్పి సఫిషియెంట్ అరేంజ్మెంట్ చేయడానికి మాక్సిమం ప్రయత్నాలు చేశాము. If any complaint is there, kindly speak to your zonal officer. Through zonal officer వాళ్ళే ఎంపీడీఓ అండ్ తహసీల్దార్ తో మాట్లాడి మీ polling arrangement, polling station arrangements, overnight stay arrangements అవి అన్ని కూడా as much as possible facilitate చేస్తారు. So I hope from my side, finally, since all arrangements are done, ఇంకొకటి last point, latest instruction of SEC, రేపు రిజల్ట్ డిక్లేర్ చేసే ముందు, this instruction is for RO, stage 2 ROs, before results are declared tomorrow మీరు కంపల్సరీ అబ్జర్వర్ గారి పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఇది ఆల్రెడీ ఆల్ ఆర్ఓస్ లకి తెలుసు, కానీ మళ్ళీ చెప్తున్నాము, there is no exemption for this. Me counting once it is completed, ROs, there is mandal wise మేము group of ROs, WhatsApp group of ROs along with observer directly మేము ఫామ్ చేసాము. Through that WhatsApp group, RO shall directly message saying that so and so ward, so and so GP మాకు అయిపోయింది, నో ఇష్యూస్. అది చెప్తే అబ్జర్వర్ గారు గో హెడ్ ఆర్ ఓకే. అది గో హెడ్ ఇచ్చిన తర్వాత మాత్రమే రిజల్ట్స్ డిక్లేర్ అవుతాయి. I hope all ROs are aware of this. ఈరోజు 6 PM all ROs stage 2, all zonal officers shall participate in Google Meet. మీ అందరితో ఒక Google Meet link shortly share చేస్తాము at 6 PM today. All RO stage 2 తర్వాత zonal officers are requested to join at 6 PM sharp, because observer గారు మీ అందరితో డైరెక్ట్ ఇంటరాక్ట్ అవుతారు అండ్ మీకు రేపు సర్టిఫికేషన్ గురించి మీతో డైరెక్ట్ మాట్లాడతారు. ఇంకా ఏమైనా కోఆర్డినేషన్ కావాలంటే she will talk to you directly. So make sure that all of you join at 6 PM sharp. 6 to 6:15 మాత్రమే కొన్ని ఫ్యూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. After that you can continue with your polling arrangements and preparation for tomorrow. So anyhow అవి అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయి, మీరు అందరూ తయారున్నారు కాబట్టి lastly as district election officer మీ అందరికీ best wishes. But I'm feeling happy and I'm feeling confident that definitely this entire team, mandal team, shall ensure successful and smooth elections tomorrow. Any issue, we are there to help and to make your stay better. But మీ అందరికీ all the best. But ballot paper first and foremost మీరు చెక్ చేయాలి. Anything else you do is okay, but ballot paper has to be correct. And of course counting process. So SEC madam, commissioner madam ఒకటే ఇన్స్ట్రక్షన్ చెప్పారు that there should be no legal challenge anywhere in the state. So మీరు టెక్నికల్లీ కౌంటింగ్ లో ఎలా ప్రాసెస్ ఫాలో చేయాలి, ఏం ఫాలో చేయాలి, మీరు స్టెప్ బై స్టెప్ దయచేసి ఎక్కడ కూడా డివియేట్ చేయొద్దు. ఈవెన్ పోలింగ్ దాంట్లో కూడా ఎక్కడ డివియేట్ చేయొద్దు. పోలీస్ ఆఫీసర్స్ లకి పోలింగ్ స్టేషన్స్ లోపల అలౌ చేయకండి. I don't know why in phase 1 I saw many police officers coming and going inside polling station, but you all know actually uniform personnel inside polling station are not allowed. Police personnel గురించి మాట్లాడు. So small small things, since webcasting directly feed SEC madam దగ్గర కూడా ఉంటుంది కాబట్టి there will be comment. So please be aware, ఎక్కడ కూడా కెమెరా స్విచ్ ఆఫ్ చేయొద్దు, because అది ఒకవేళ ఆఫ్ ఆన్ ఆన్ ఆఫ్ చేస్తే ఇక్కడ మాల్ ఫంక్షన్ ఛాన్సెస్ కూడా హై ఉంటాయి. So be aware of the camera and be aware that definitely the feed is being watched by senior officials from Hyderabad also. మళ్ళీ ఆల్ the best చెప్తూ I hope త్వరలో మీరు అందరూ డిస్పాచ్ చేసేస్తారు. And we should quickly arrange the polling station today itself, and tomorrow 7 sharp everybody will start polling. So all the best and thank you to all.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.